అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక పురాణంలోని 3వ అధ్యాయం గురించి చెప్పుకుందాము. ఈ కార్తీక మాసం 3వ రోజును తదియగా చెప్పుకుంటారు. ఈరోజు త్రిలోచన గౌరీ వ్రతం చేసుకుంటే చాలా మంచిదని పురాణాలు చెబుతున్నాయి. అంటే ఈరోజు మనం ఇంట్లో ఉన్న లక్ష్మీదేవికి కుంకుమార్చన కానీ లక్ష్మీ అష్టోత్తరాలతో కానీ పూజిస్తే చాలా మంచిది. అలాగే ఈరోజు పులుపు తినకూడదట. అలాగే ఉప్పు దానం చేస్తే చాలా మంచిదని పురాణాలు చెప్తున్నాయి. ఇక ఈ 3వ రోజు వశిష్ఠుల వారు జనక మహారాజుకి ఏం చెప్తారో ఇప్పుడైతే విందాము. ఓ రాజా, కార్తీక మాసం మాసాలన్నింటిలోకెల్లా గొప్పది. ఈ మాసంలో శాస్త్రం చెప్పిన విధంగా స్నాన దాన ఉపవాస వ్రతాదులను చేయని వారు అనేక నీచమైన జన్మలను ఎత్తుతారు. కనీసం karthika powrnami నాడైనా స్నానదాన జపాదులు చేయడం ముక్తిప్రదం. ఈ విషయాన్ని తెలియజేసే కథ ఒకటి చెబుతాను విను అని మహర్షుల వారు అంటారు. పూర్వం తత్వనిష్ఠుడనే ఒక సద్ధర్మ ఆచారపరాయణుడు ఉండేవాడు. ఆయన తీర్థయాత్రలు చేయాలనే కోరికతో బయలుదేరి సమస్త తీర్థాల్లోనూ స్నాన సంధ్యావందనాది విధులను ఆచరించాడు. అలా ప్రయాణిస్తున్న సమయంలో తత్వనిష్ఠుడు గోదావరి నది తీరానికి చేరుకున్నాడు. నది తీరానికి చేరుకొని నదిలో స్నానం చేయడానికి వెళ్తున్నాడు. ఆ తీర ప్రాంతంలో అటు పక్కన ఒక ఎత్తైన మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టు కొమ్మల్లో ముగ్గురు రాక్షసులు నివసిస్తున్నారు. ఆ నివసిస్తున్న రాక్షసులు ఈ తత్వనిష్ఠుడిని చూశారు. ఆ రాక్షసులు ఎలా ఉన్నారంటే నల్లని శరీరాలు, నిప్పు కణాల్లా మండుతున్న కళ్ళు, పదునైన గోర్లు, పొడవుగా ఉన్నటువంటి కూరలు, నిక్కపొడుచుకొని ఈత పొదల్లా ఉన్న తలలతోటి మహాభయంకరంగా ఉన్నటువంటి ఒక ముగ్గురు రాక్షసులు చెట్టు మీద నుంచి కిందికి దూకారు. ఈయన వెళ్ళింది శుక్లపక్షంలో. ఈయన కళ్ళు తెరిచి చూసేసరికి ముగ్గురు రాక్షసులు తన ముందు నిల్చుంటారు. వారిని చూసిన బ్రాహ్మణుడు ఒక్కసారిగా భయంతో ఆయనకు ఏం చేయాలో తెలియలేదు. కొంచెం నిర్జలంగా ఉంది ఆ ప్రాంతమంతా, ఎవరూ లేరు. వారిని చూసిన తత్వనిష్ఠుడు శ్రీమన్నారాయణ్ణి తలుచుకున్నాడు. ఏమంటున్నాడంటే, ఆర్జితో నిన్ను ప్రార్థించిన గజేంద్రుణ్ణి, ద్రౌపదిని, ప్రహ్లాదుణ్ణి కాపాడిన దయాసముద్రుడివైన నిన్నే వేడుతున్నాను తండ్రి, కాపాడి రక్షించు దామోదరా అని కేకలు పెడుతూ భగవంతుడా రక్షించు అని పెద్ద కంఠస్వరంతో ఎన్నో హరిసూత్రాలు చదవటం మొదలుపెట్టాడు. విష్ణు సహస్రం మొదలుపెట్టాడు. పెద్ద కంఠంతో సహస్రనామాలు చెప్తున్నాడు. స్వామివారి నామాలు. గోదావరి తీరంలో ఖాళీగా ఉన్న ప్రాంతంలో ఎవ్వరూ లేరు. ఈయన పెద్ద కంఠంతో చదివితే దిక్కులన్నీ కూడా ప్రతిధ్వనితో మారుమ్రోగుతున్నాయి.
ప్రాణభయంతో పెద్ద పెద్ద కేకలు పెడుతున్నాడు, హరి దిగిరా అని. ఆ పెద్ద కేకలుగా అతను చదువుతున్నటువంటి ఈ విష్ణు సహస్రనామాలు ప్రార్థనలు వినేసరికల్లా ఈ హరినామం విన్న రాక్షసులు అతని మీదకు రావడం ఆపేశారు. ఆ ముగ్గురు మెల్లిగా దగ్గరికి వచ్చారు. జ్ఞానోదయమైందట వాళ్ళకి. ఏం తెలిసింది? ఆ ముగ్గురికి తెల్లవారుజామున కార్తీక మాసంలో నదీ తీరంలో ఒక ఉపవాసి ఇలా కార్తీక నియమాచార పారాయణుడైనటువంటి బ్రాహ్మణుడి నోటి నుంచి విన్నటువంటి హరినామ స్మరణ వల్ల వాళ్ళకి తమ పూర్వజన్మ జ్ఞానం కలిగింది. ఆ ముగ్గురు దుఃఖిస్తున్నారు నిలబడి. వారి కళ్ళలో నుంచి నీళ్లు కారుతున్నాయి. దుఃఖంతో పరిపరి విధాలుగా బతిమలాడుతూ ఆయనకు చెప్పారట, ఓ మహానుభావ, నిన్ను చూడటం వల్ల, నువ్వు చేసిన శ్రీహరి నామాల వల్ల, ఈ హరినామ సంకీర్తన వల్ల మా పాపాలు హరించిపోయి మాకు కనువిప్పు కలిగింది. మేము నీకు ఏ రకమైన హాని చెయ్యము, మమ్మల్ని రక్షించు, కరుణించు, కాపాడు అని ఆ మహాకాయులైన బ్రహ్మరాక్షసులు ఈ బడుగు బ్రాహ్మణుని కాళ్ళ మీద పడిపోయారు. ఇంత దుఃఖంతో ఉన్న వాళ్ళని చూసిన ఈ బ్రాహ్మణుడైన తత్వనిష్ఠుడు ఇలా అడిగాడు, అయ్యా కంగారు పడకండి అని వాళ్ళను కాస్త స్థిమితపరిచి, మీరు ఎవరు? మీ మాటలు వింటుంటే చాలా మంచివాళ్ళు, బుద్ధిమంతులు అని అనిపిస్తుంది. కానీ ఆకారాలు చూస్తే మాత్రం అట్లా అనిపించట్లేదు. నాయనా, మీరు ఎవరు? ఏమిటి మీ పరిస్థితి? ఏ దుఃఖంతో మీరు బాధపడుతున్నారు? చెప్పండి అని పరిపరి విధాలుగా అడిగాడు. అప్పుడు ఈ ముగ్గురిలో ఒకడు తత్వనిష్ఠుడితోటి ఇలా చెప్పాడు, ఓ పూజనీయుడా, నేను ద్రావిడ దేశపు బ్రాహ్మణుడిని. పండితుడినైన గర్వంతో యుక్తాయుక్త విచక్షణని కోల్పోయి అందరినీ అవమానిస్తూ ఉండేవాణ్ణి. ఇంకా ధన కనక వస్తు వాహనాలను అపహరిస్తూ దుర్వ్యసనాలకు అలవాటు పడి భార్య బిడ్డలను ప్రజలను కూడా బాధించేవాడిని. ఒక రోజున ఒక విప్రుడు పట్టణానికి వెళ్ళి కార్తీక దామోదరుని పూజకు అవసరమైన వస్తువులను కొని తన గ్రామానికి తిరిగి వెళ్తూ మా ఇంట్లో బస చేశాడు. నేను అతనిని అనేక విధాలుగా నిందించి కార్తీక మాసమేమిటని అతన్ని పరిపరి విధాలుగా ప్రశ్నించి అతని వద్ద ఉన్న సంభారాలను తీసుకొని అది చాలక కొట్టి మరీ పంపించేశాను. ఆ విప్రుడు కోపగించుకొని, ఓరి దుర్మార్గుడా, చెడ్డగా బ్రతకడమే నిత్యమైనది సత్యమైనది అని ప్రవర్తిస్తూ పూజా సంభారాలని ఆలోచించకుండా నన్ను కొట్టి సంగ్రహించావు. నువ్వు చేసిన ఈ దుర్మార్గానికి నువ్వు బ్రహ్మరాక్షసుడివై పడుండు అని విప్రుడు నన్ను శపించాడు. విప్రుడి పాదాల మీద పడి శాప విమోచనం కోసం ప్రార్థించాను. గోదావరి తీరాన మర్రి చెట్టు కొమ్మల్ని పట్టుకొని ఉన్న నిన్ను ఒక విప్రుడు అనుగ్రహించి ఉద్ధరిస్తాడు. ఒక జన్మంతా నువ్వు ఇలా ఉండవలసిందేనని నాకు శాప విమోచనం చెప్పాడు. అతను చెప్పిన మహానీయుడివి నువ్వే కనుక నన్ను అనుగ్రహించి ఆ శాపభారం నుంచి నన్ను విముక్తిని చెయ్యి అని ఆ రాక్షసుడు పరిపరి విధాలుగా ప్రార్థించాడట. ఇంతలో రెండో బ్రహ్మరాక్షసుడు తత్వనిష్ఠుడితోటి చెప్తున్నాడు, మహానుభావ, నేను ద్రవిడ దేశస్థుని, మందరం అనే గ్రామానికి చెందిన వాడిని. నేను ఆ గ్రామానికి అధికారిని. చమత్కారపూరితమైన మాటలు మాట్లాడటంలో నేర్పు కలిగిన నేను అనేక మందిని మోసం చేసి వారి నుంచి ధనాన్ని నగలను తీసుకునేవాడిని. నాకు తెలిసి నేనెవ్వరికీ పట్టెడు అన్నం పెట్టలేదు, పూచిక పుల్ల కూడా దానం చేయలేదు. ఏ ఒక్కరి పట్ల కూడా దయాదాక్షిణ్యం లేనివాడినై ప్రవర్తించిన కారణంగా నేను ఇలా బ్రహ్మరాక్షసునిలాగా జీవితాన్ని గడుపుతున్నాను. అంటే దీనికి అర్థం ఏంటిదంటే, ఏ పని చేసినా కూడా ఏదో ఒక లాభాన్ని ఆశించే వాళ్లకు ఈ విధమైన జన్మ లభిస్తుందని దీని అర్థం. నన్ను ఈ పాప పంకిలంలో నుంచి బయటపడేసి రక్షించమని అనేక విధాలుగా తత్వనిష్ఠుణ్ణి ప్రార్థించాడు. ఇక మూడో బ్రహ్మరాక్షసుడు ఏం చెప్పాడంటే, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, నేను ఆంధ్రదేశం వాడిని, విష్ణు నిలయంలో అర్చకుడిని. ఒక అర్చకుడికి ఉండవలసిన మంచి లక్షణాలు ఏవీ లేవు నాకు. ఆ ఆలయంలో నేను చెయ్యకూడని అత్యాచారాలు ఎన్నో చేశాను. గుడికి వచ్చిన భక్తుల్ని పీడించేవాడిని. ఆ పూజ ఉంది, ఈ పూజ ఉంది, దానికి ఇంత అవుతుంది అంత అవుతుంది అని డబ్బులు వసూలు చేయటం, భక్తులను పీడించేవాడిని, స్త్రీలను కూడా అవమానించేవాడిని. ఇంకా గుడికి వచ్చిన భక్తురాళ్లను నా వశం చేసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేసేవాడిని. మా బంధువర్గంలో ఎవరైనా ఇది తప్పు అని చెయ్యకూడదు అని చెప్తే వాళ్ళని కూడా దూషించేవాడిని. నా సంపాదన మార్గాలు నాకున్నాయి, నేను ఇలానే చేస్తాను అని చెప్పేవాడిని. ఇంకా భక్తులను పీడించడమే కాకుండా భగవంతుడికి సంబంధించిన స్థిర చరాస్తులను నేనే వాడుకునేవాడిని. కొన్ని వేశ్యలకు సమర్పించాను, కొన్ని స్నేహితులకు పంచిపెట్టాను, కొన్ని అయితే నేనే అనుభవించాను. ఇంకా కుటుంబ పరంగానైతే ఏ సరైన పని చేయలేదు. భార్య బిడ్డలను చెల్లెళ్లను పట్టించుకోలేదు. ఆలయంలో భగవంతునికి చేయవలసిన నిత్య నైమిత్తిక కార్యకలాపాలను, ఉత్సవాలను, ఆరాధనలను అశ్రద్ధతోటి నిర్లక్ష్యం చేసేవాడిని. ఇహలోకంలో అనుభవించే సుఖాలు, సంతోషాలు, భోగభాగ్యాలు, వాటి పట్ల వ్యామోహము ఇవేవి శాశ్వతం కాదని నేను తెలుసుకోలేకపోయాను. ఆ కారణంగా నేను చేసిన దుష్కృత్యాలకు అంతే లేదు. కొంతకాలానికి క్రమంగా ప్రజలకు నా దురాగతాలు తెలిసాయి. వారందరికీ తెలిసేసరికల్లా వాళ్ళ ఆగ్రహానికి గురై నేను అన్యాయంగా సంపాదించిన సంపదలు కొన్ని తరిగిపోయాయి, కొన్ని తొలగిపోయాయి. తర్వాత ఊరివారు నన్ను తరిమి తరిమి కొట్టారు. అలా అడవిలో పడి ఆకులు అలమలు తింటూ కొంతకాలానికి ప్రాణాలు పోగొట్టుకున్నాను. తర్వాత నరకానికి వెళ్ళి అక్కడ పడరాని పాట్లు పడ్డాను. భగవంతుని సొమ్ము వాడుకున్నందుకు కుక్కగా కూడా చాలాసార్లు జన్మించాను. చివరికి ఈ బ్రహ్మరాక్షస రూపాన్ని పొందాను. కనుక ఈ బాధలన్నింటి నుంచి నన్ను రక్షించగలిగిన వాడివి నువ్వే. నిన్ను చూడంగానే నా గత జన్మ గుర్తొచ్చేసింది. నాయన, మాకీ బ్రహ్మరాక్షసుల జన్మ నుంచి విముక్తి ప్రసాదించమని ఎన్నో విధాలుగా దుఃఖిస్తూ ఏడుస్తూ అరిచి మొత్తుకుంటూ ముగ్గురు బ్రహ్మరాక్షసులు ఈ తత్వనిష్ఠుడిని కాళ్ళు పట్టుకున్నారు. అయితే ఈ గాథలన్నీ విన్న ఈ తత్వనిష్ఠుడు, ఓ బ్రహ్మరాక్షసులారా, మీ జీవిత గాథలు బాధలు పూర్తిగా తెలిసాయి. మీరు ఎంత దుర్మార్గంగా ప్రవర్తించినప్పటికీ, ఎన్ని పాపాలు చేసినప్పటికీ, ఎన్ని నరక బాధలు పడ్డప్పటికీ చివరికి ప్రస్తుతం పడుతున్న పశ్చాత్తాపం కారణంగా పరమ పునీతులయ్యారు. పశ్చాత్తాపానికి మించినది లేదు. హరినామాన్ని వినగానే మీకు గత జన్మలు గుర్తుకొచ్చినాయి. ఇక మీదట మీకు రాక్షసి జన్మలు కూడా తొలగిపోతాయి. ప్రస్తుతం జరుగుతున్నటువంటిది పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసం. ఈ మాసంలో పవిత్ర జలాల్లో స్నానం చేసిన వారికి పుణ్యగతులు లభిస్తాయన్నది అక్షర సత్యం. కనుక మీరు కూడా నా వెంట రండి అని ఈయన ఏం చేశాడంటే ఆ ముగ్గురిని కూడా గోదావరి నది జలాల్లో తెల్లవారుజామున కార్తీక మాస సూర్యోదయానికి ముందే వాళ్ళతోటి నదీ స్నానాలను చేపించాడు. చేయించిన తర్వాత తను కూడా భక్తి ప్రపత్తులతోటి గోదావరి నదీ స్నానం చేసి శుచయ్యాడు. బ్రాహ్మణుడు నదీ స్నానం చెయ్యగా వచ్చినటువంటి ఫలితాన్ని ఈ ముగ్గురు బ్రహ్మరాక్షసులకి దారపోశాడట. ఆ క్షణంలో వాళ్ళకి కలిగినటువంటి ఈ బ్రహ్మరాక్షస జన్మలు అంతమైపోయినాయి. అంతరిక్షం నుంచి దివ్యమైన విమానం వచ్చి కైలాసానికి ఈ ముగ్గురిని ఎక్కించుకొని తీసుకువెళ్ళింది. ముగ్గురు బ్రహ్మరాక్షసులు ఈ విధంగా ముక్తిని పొందారు. పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం అనే వ్యాస మహర్షి సూక్తిని గుర్తు చేస్తుంది ఈ కథ. మనము ఇతరులకు చేసే మేలు మనల్ని కాపాడుతుంది. మనము ఇతరులకు చేసే కీడు మనల్ని ఇంకా పాపాల్లోకి నెట్టేస్తుంది అని ఈ కథ మనకు తెలియజేస్తుంది. ఈ రోజుతోటి మూడవ రోజు అధ్యయనం పూర్తి అయింది. రేపు మరి ఒక అధ్యయనంతో మీ ముందుకు వస్తానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.